Hi friends, welcome back to our channel. ఈరోజు మనం బ్రేక్ఫాస్ట్లోకైనా, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా 10 10 నిమిషాల్లో ఈజీగా చేసుకోగలిగే సూపర్ టేస్టీ సేమియా పులావ్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 గ్లాసెస్ వాటర్ని వేసుకొని బాయిల్ చేసుకుందాం. ఇంకో పక్క స్టవ్ వెలిగించుకొని ఒక గ్లాస్ vermicelli ని సన్న సెగలో పెట్టుకొని బాగా రోస్ట్ చేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదా మాడిపోతుంది. ఎంత పర్ఫెక్ట్గా మనం వేపుకుంటామో అంత పర్ఫెక్ట్గా వస్తుంది ఈ సేమియా పులావ్ అనేది. ఇప్పుడు వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ సేమియాని ఆ వాటర్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకుందాం. అదేవిధంగా ఒక ఉల్లిపాయను, ఒక 4 పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని వేపుకుందాం. ఇందులోకి లైట్గా సాల్ట్, పసుపును కూడా వేసుకొని వేపుకుందాం. ఆనియన్స్ బాగా రోస్ట్ అయిన తర్వాత ఇందులోకి వెజిటబుల్స్ మీకు ఏవి అవైలబిలిటీ ఉంటే అవి వేసుకోండి. గ్రీన్ పీసు, క్యారెట్, బీన్స్ వేసుకోండి. కొద్దిసేపు వేపుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా వేసుకొని బాగా వేపుకుందాం. ఒక చిన్న సైజు టమాటాను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకొని కొద్దిసేపు వేపుకోండి. సేమియా మ్యాక్సిమం బాయిల్ అయిపోయింది, చూసుకుంటా ఉండండి అలా కలబెట్టుకుంటూ. అందులోకి సేమియాలోకి కొద్దిగా సాల్ట్, పసుపును కూడా వేసుకోండి. కొద్ది పసుపే వేసుకోండి, ఎక్కువ పసుపు వేసుకోకండి. ఆల్రెడీ ఇందులోకి పసుపు వేసాం కదా. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఆ సేమియాను ఈ వెజిటేబుల్స్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకునేద్దాం. జస్ట్ ఈ తేమ అంతా ఇమిడేదాకా పెట్టండి, సరిపోతుంది. ఒక 80% బాయిల్ అయిపోయింది అంతా. ఆ తేమంతా ఇంకిపోయిందంటే సరిపోయింది, పలపలా వచ్చేస్తుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే సేమియా పులావ్ అనేది చాలా ఈజీగా చేసేసుకున్నాము. టిఫిన్లో కానీ, లంచ్లో కానీ, డిన్నర్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ లైక్ చేస్తారు ఇంట్లో. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.